జీహెచ్ఎంసీలో 174 మంది జూనియర్ అసిస్టెంట్లకు పోస్టింగ్ ఆర్డర్లను మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అందజేశారు. బాధ్యతగా అంకిత భావంతో పనిచేయాలని వారికి మేయర్ సూచించారు. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 4లో ఎంపికైన 174 మందిని జీహెచ్ఎంసీకి కేటాయించింది. ఉద్యోగాలు పొందిన అందరికీ విజయలక్ష్మి అభినందనలు తెలిపారు. ఇంతమందికి జీహెచ్ఎంసీలో ఉద్యోగాలు ఇవ్వడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని రిలాక్స్ కావద్దని, ప్రతి ఉద్యోగి బాధ్యతగా అంకిత భావంతో పనిచేసి కార్పొరేషన్కు మంచి పేరు తీసుకురావాలని కోరారు. క్రమశిక్షణతో పనిచేసి ప్రజలకు మంచి సేవలు అందించినప్పుడే గుర్తింపు వస్తుందని, ఉన్నతంగా రాణిస్తానని అన్నారు.
ఎందుకంటే your youngsters, lot of you got in sanitation and health department, which is a very very important and a vast subject. Health లోపల ఇప్పుడు ఈరోజు రెస్టారెంట్స్ లోపల నేను ఒక 10 రెస్టారెంట్స్ రేడ్ చేసి, when I went there, about thousands of people appreciated. Actually, when I got Twitter.